బాపట్ల పత్రికాముఖంగా బాపట్ల భారతీయ జనతా పార్టీకి నేను సభ్యత్వానికి, క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. 2015లో భారతీయ జనతా పార్టీలో చేరినప్పటికీ నేను కోశాధికారిగా, ఉపాధ్యక్షుడిగా గిరిజన మోర్చాలో పనిచేశాను. రాష్ట్రం మొత్తం తిరిగాను. తిరిగినప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఎలాంటి నామినేటెడ్ పోస్టులు ఇవ్వకుండా పార్టీ పదవులు కూడా మా కింద పనిచేసిన వారికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. నామినేటెడ్ పదవుల్లో కూడా అగ్రవర్ణాలు వాళ్ళే ఉంటున్నారు తప్పితే ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి ప్రాధాన్యత కల్పించలేదు. ప్లస్ ఈ భారతీయ జనతా పార్టీలో పనిచేసేవాడి కంటే పనిచేయని వాళ్ళకే ఇది ఉన్నది. ఏ అధ్యక్షులు మారినా ఎవరు మారినా కుదరట్లేదు. కొన్ని జిల్లాల్లో ఇప్పటివరకు ఎస్టీ మోర్చా అధ్యక్షులు కూడా లేరు, జిల్లా కమిటీల్లో ఎస్టీలు కూడా లేరు, స్టేట్ కమిటీ మెయిన్ బాడీలో గతంలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఈ కమిటీలో కూడా ఎవరు లేరు. కాబట్టి గుర్తింపు లేనప్పుడు ఈ పార్టీలో ఉండడం కరెక్ట్ కాదనేసి మా దాంతోడు మా 12 లక్షల జనాభా ఉన్నటువంటి ఈ ప్లేన్ ఏరియా అనాథలలో ఇప్పటివరకు రాజకీయ ప్రాధాన్యత కల్పించలేదు. దానిలో భాగంగా ఈ రోజున ఎవరైతే మా యానాది హక్కుల పోరాట సమితికి ఫుల్ సపోర్ట్ చేసి ఎమ్మెల్సీ నామినేట్ పదవులు యానాది కార్పొరేషన్ డిక్లేర్ చేస్తారో వారికి మా యానాది హక్కుల పోరాట సమితి తరపున మద్దతు ఇస్తూ ఈ రోజున భారతీయ జనతా పార్టీకి ఇలా రాజీనామా చేయడం.